అందుకే నేను మీ అందరి దగ్గరికి సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని
మీకు పంచుతాం, మళ్ళీ అభివృద్ధి కోసం ఖర్చు పెడతాం, నిరంతరం చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా కూటమిది.
అందుకనే నేను తీసుకొచ్చిన పాలసీలు కూడా మీరు చూస్తే, ఒకటి మహాలక్ష్మి,
మహాశక్తి ఏదైతే మహిళలందరికీ ఒక వినూత్నమైన కార్యక్రమం ఇస్తున్నాం. ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి
18,000 ఇంటికి పంపించే బాధ్యత, అకౌంట్లో వేసే బాధ్యత, బటన్ నొక్కే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమందికి ఇస్తాం. రెండోది, ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం 15,000. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5 మంది ఉంటే 75,000. పిల్లల్ని చదివించాలి. నాలెడ్జ్ ఎకానమీలో పిల్లల చదువుకు ప్రాధాన్యత ఉంది. అందుకే ప్రతి ఒక్కరికి 15,000 ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మూడో ధరలు పెరిగాయి. ఇప్పుడు.
ఓకే తమ్ముళ్ళు, ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడు నేను చెప్పినట్టు మహిళలకు 4 కార్యక్రమాలు ఇస్తున్నాం. ఒకటి ఆడబిడ్డ నిధి, 2 తల్లికి వందనం, 3 ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి ఒక్క ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. నేనే ఒకప్పుడు వంట గ్యాస్ ఇచ్చాను. ఇప్పుడంతా కూడా రేట్లు పెరిగిపోయి వంట గ్యాస్ వాడడం కూడా మానేశారు. ప్రతి ఒక్క ఇంటికి 3 వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత మాది. తద్వారా ఆడపిల్లలు ధైర్యంగా బయటపోయి ఉద్యోగాలు చేయడం కానీ లేకపోతే ఏ పనున్నా చేసుకొని స్వేచ్ఛగా ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ 4 కార్యక్రమాలు ఆడబిడ్డలకు ఇస్తాం. అదే సమయంలో మా తమ్ముళ్ళకు హామీ ఇస్తున్న పిల్లలందరికీ, యువతకి, తమిళ యువగళం 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు. మొట్టమొదటిసారిగా నేను వస్తాను, మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను. ఎన్ని టీచర్ పోస్టుల అవకాశం ఉంటే అన్ని ఇస్తాను. నేను గాని మన నాయకుడు గాని ఎన్టీ రామారావు గారు 11 సార్లు డిఎస్సి పెట్టి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క డిఎస్సి పెట్టకుండా మా పిల్లల భవిష్యత్తుని సర్వనాశనం చేశావు. పిల్లల యొక్క ఆగ్రహానికి నువ్వు గురవకుండా తప్పకుండా జరుగుతుందని హెచ్చరిస్తున్నా. నేను అడుగుతున్న పోలీసు ఉద్యోగాలు ఇస్తాన్నాడా లేదా? 25,000 ఇస్తా అన్నాడు, ఇచ్చాడా ఒక ఉద్యోగం? ఇప్పుడు నేను చెప్తున్నా, నేను వస్తానే పోలీసు ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాను తమ్ముళ్ళు అని మీకు హామీ ఇస్తున్నా.
గ్రూప్ 1 పెట్టాడా ఈ ముఖ్యమంత్రి వచ్చి? అది కూడా ఫ్రాడ్ చేశాడు. గ్రూప్ 2 ఎగ్జామ్స్ పెట్టాడా ఈ ముఖ్యమంత్రి? అది కూడా పెట్టలా. మళ్ళీ నేను అవన్నీ నిర్వహిస్తా. ఇంకో పక్క పరిశ్రమలు తీసుకొస్తా. తెలుగుదేశం గారు ఉంటే కియా మోటార్స్ లాంటి పరిశ్రమలు ఎతుక్కుంటా మన దగ్గరికి వచ్చేటివి. దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఉండాలంటే పారిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ మన పిల్లల భవిష్యత్తుకి పరిశ్రమలు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ మీరు కూర్చొని అమెరికాలో ఉండే కంపెనీకి పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. ఇక్కడి నుంచి అక్కడికి పనిచేయచ్చు. మీకు కావలసిన నైపుణ్యం కోసం ఇక్కడనే రాయదుర్గలోనే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా. స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ గణన కూడా చేస్తా. అది కూడా చేస్తే మీ నాయకత్వం పెంచాలంటే అవకాశాలు ఎక్కడున్నాయో అవన్నీ చెప్పి దానికి అనుకూలమైన స్కిల్స్ అని డెవలప్ చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.